అయితే వాళ్ళు మహా అయితే ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఉంటారు?
మన దాంట్లో పది పర్సెంట్ కూడా ఉంటారు.
టెన్ టెన్ ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటారు. ఇక నుంచి వెళ్ళిపోయామంటే మొత్తం అట్ట అడుగుపోద్ది అనమాట. నేను అనేది ఏంటంటే చేసేది ఏదో డెప్త్ గా చేసి మళ్ళీ మధ్యలో టై ఇప్పుడు బాక్సింగ్ ఆడేటప్పుడు మధ్యలో ఎందుకు ఆపుతారు తెలుసండి? ఇంకోసేపు ఎక్కు- ఎక్కువసేపు కొట్టుకోవాలని ఆపుతారు అనమాట. మళ్ళీ కొట్టుకోండి అంటారు అనమాట. ఆపేసి ఒక ఐదు నిమిషాలు మంచినీళ్ళు ఇచ్చి మళ్ళీ కొట్టుకోండి అంటారు. మళ్ళీ ఆపుతారు, మళ్ళీ కొట్టుకోండి అంటారు, మళ్ళీ ఆపుతారు, మళ్ళీ కొట్టుకోండి. దెబ్బలు మళ్ళీ మళ్ళీ తగిలేది వాళ్ళకే. నేను అనేది ఎప్పటికైనా ఆ పాము పగబట్టిందంటే జీవితం మొత్తం అది పగ కిందే ఉంటది, అది చచ్చేదాకా. దాన్ని బట్టి నేనంటే పాము అనేదే ఉండకూడదు అంటే పాకిస్తాన్ అనేది ఏమి ఉండకూడదని నేనంటాను. అంటే in my point of view దేశం గురించి మాట్లాడే అంత ఎరుపుకునేం కాదు నేను, అది వేరే విషయం అనుకో. బేసికల్లీ చెప్పింది లేదు ఆడి గురించి. ఆడి గురించి ఇంకా మ- ఆడెవడో ట్రంప్ ఏదన్నా ఇందాకేంటది ఆ?
పెద్దన్న.
ట్రంప్ సెటిల్మెంట్
ట్రంప్ ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీలు ఇస్తాడేమో మహా అయితే నాలుగు ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీలు ఆడి కంపెనీలు వచ్చి వచ్చిన ఏదైనా బ్రాండ్ ప్రమోషన్ చేయించుకుంటాడేమో. కానీ నాకు దీనివల్ల యూజ్ ఏమి లేదండి. ఇప్పుడు చేసేది ఏదో ప్రాపర్ గా గట్టిగా మన పెద్ద ఆయన ఎవరో మోడీ గారు పెద్ద ఆయన ఏదో ఆపరేషన్ సింధూర్ అన్నారు. ఆపరేషన్ అంటే వాళ్ళందరూ ఆపరేషన్ కూడా పనికి రాకుండా చేయాలని అనమాట దాని అర్థం. కానీ వీళ్ళ మధ్యలో ఆపేయడం అనేది కొంచెం బాధాకరమైన విశేషం.
వరల్డ్ మ్యాప్ లోనే పాకిస్తాన్ లేపేయాలంటావా?
ఆ వరల్డ్ మ్యాప్ లోనే కాదు, పాకిస్తాన్ అనే వాళ్ళనే దేకించాలన్నమాట.
వరల్డ్ మ్యాప్ లోనే పాకిస్తాన్.
దేకిస్తాన్ అనేలా ఉండాలి. అలా చెయ్యాలి అంటే what ever ఏం చేయాలి, దీన్ని ఆపకూడదు ఇక్కడతోటి. ఇది ఇక్కడ ఉన్న ఒక ఇరవై మంది ఉన్నారు, నేనంటే ఎరిపోతుంది కాబట్టి నేను వెళ్ళను ఫైట్ కి. ఇక్కడ ఉన్న ఇరవై మందిలో ఒక ఇద్దరు ముగ్గురైనా వెళ్తారా ఫైట్ కి? నువ్వు వెళ్తావు కదా.